చేసి ఒక కట్ చేసి మళ్ళీ ఇంకోటి స్టార్ట్. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ నేను మీకు బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ తీయాలి. మనం బ్యాక్ పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ తీయాలంటే ఇది ఇట్లా తిప్పేసుకొని, ఇది ఫస్ట్ డాట్ అంటారు, కింది డాట్ని ఫస్ట్ డాట్, ఇది రెండో డాట్ అనమాట. ఇది చూస్తున్నావా బాబా? ఇది రెండో డాటు, ఇది మూడో డాటు, ఇది మూడో డాటు, సంకలో వచ్చేది మూడో డాటు. వీళ్ళు నాలుగు వేసుకున్నారు, ఇది నాలుగో డాటు. ఫోర్ డాట్స్ ఎందుకు వేస్తారు? చెస్ట్ ఎక్కువ ఉంటే వేస్తారు, చెస్ట్ తక్కువ ఉంటే త్రీ డాట్స్ సరిపోతాయి. చెస్ట్ ఎక్కువ ఉంటే వేస్తారు. కానీ కొంతమందికి అలవాటు అయింటుంది అది వేసుకొని చెస్ట్ లేకున్నా కూడా, వాళ్ళకి అది లేకుంటే జాకెట్ ఎంతో తక్కువ అయింది అన్నట్టు అనిపిస్తుంటుంది ఒక ఫీలింగ్ అట్లా అనమాట. కాబట్టి మూడే, ఎక్కువ శాతం మూడే వేస్తారు, వీళ్ళకి నాలుగు ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫస్ట్ డాట్ని పట్టుకోవాలి. పట్టుకొని ఇట్లా ఇట్లా తిప్పుకొని ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ కుట్లకు కూడా వదులుకున్నాం చూడు, ఈడుంది కుట్టు, మనం ఈడికి పెట్టుకున్నాం, ఈడుంది కుట్టు జాయింట్ ఈడ పెట్టుకున్నాం. పెట్టుకున్నాక పెట్టుకున్నాక ఇది ఈడికి వచ్చింది. వీళ్ళ చెస్ట్ ఇంతే ఉంది ఇక లెంత్. మనం ఏం చేసుకున్నాం, వీడికి మార్కింగ్ వచ్చింది కదా, ఆడికి ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ కటింగ్ అంటే ఇట్లా ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్గా పెట్టుకోవాలి. క్రాస్ కటింగ్కి స్ట్రైట్ కటింగ్కి తేడా మన కటింగ్లో ఏం లేదు, మనం క్లాత్ వేయడంలోనే తేడా. చాలా మంది క్రాస్ కటింగ్లో కుట్టాలా, అన్ని డబ్బులు ఎట్లా వస్తుంది, మామూలు కటింగా ఇదేమన్నా అంటారు. కానీ అట్లా కానే కాదు, ఏ కటింగ్ అయినా ఒకటేమ్మా అంటారు కదా.
అట్లే అంటారు. అంటారు.
పల్లెటూరు జనాలు ఎక్కువ అట్లే అంటారు, ఆ క్రాస్ కటింగ్లో కుట్టాలి పోబాను అంత తక్కువ డబ్బులు అంటుంటారు
చాలా మంది అంటారు మేడం. ఆ, మామూలు కటింగే కదా, ఇంత డబ్బు తీసుకుని ఉంటారు అట్లా
అంటారు కదా. ఏం లేదు, దానికి దీనికి తేడా ఈజీ చూడండి. క్రాస్ కటింగ్ అంటే క్లాత్ ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి, స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్ పెట్టుకోవాలి.
క్రాస్ అంటే క్రాస్. ఉమ్.
ఇప్పుడు మనము క్రాస్ కటింగ్లో పెట్టుకుంటాం. ఇది ఏం కటింగ్ ఉంది దీన్ని చూసుకోవాలి మనం ఫస్ట్.
ఇది ఎట్లా తెలుసుకోవాలి మేడం దీన్ని?
ఇక్కడ గీతలు ఉన్నాయి చూడండి స్ట్రైట్గా, స్ట్రైట్ కటింగ్ ఇది.
ఆ, ఆహాహా.
క్రాస్ కటింగ్ అంటే ఇట్లా వచ్చింటాయి పోగులు, పోగులలో చేంజ్ ఉంటుంది క్లాత్లో.
ఉమ్.
ఇట్లా ఇప్పుడు చూడు, ఇది నిలువు గీతలు పోగులో కనిపిస్తున్నాయా?
ఉమ్. స్ట్రైట్ ఉంది.
స్ట్రైట్గా ఉంటాయి.
ఉమ్.
ఇప్పుడు క్రాస్లో పెడితే క్రాస్ వస్తుంది, కానీ ఇది సీదా కటింగే ఉంది. నేను కూడా గమనించలే, ఎప్పుడు చూస్తున్నా, స్ట్రైట్గానే ఉంది చూడండి.
ఉమ్. ఆ.
కాబట్టి మనం కూడా స్ట్రైట్గా పెట్టుకుందాం. ఇట్లా ఉంది కదా, ఇప్పుడు ఇది స్ట్రైట్గా ఉంది కాబట్టి దీన్ని మొత్తం ఇట్లా గీసేసుకోను.
ఉమ్.
ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీ బ్యాక్ పార్ట్ కంటే కూడా.
ఇక్కడ నుంచి నెక్ వచ్చేసి నేను ఆరు ఇంచులకు మార్కింగ్ చేస్తాను. తర్వాత వాళ్ళ బ్లౌజ్ని బట్టి చూద్దాము. ఇట్లా తీసేసిన, ఇది తీసేసినాము. ఇది ఫ్రంట్ పార్ట్. దీన్ని ఏం చేయాలి, ఇక్కడ హాఫ్ ఇంచు పెంచుకోవాలా, అంటే పెంచేసుకోవాలి హాఫ్ ఇంచు. పెంచుకున్న తర్వాత ఈడ సంక డౌన్ హాఫ్ ఇంచు కిందకి తీసుకోవాలి, సెంటర్లో తీసుకోవాలి, దీనికి దీనికి మధ్యలో. ఇది ఇట్లా ఈ చాక్పీస్ లావ్ అయింది నాకు మార్క్, అదైతే సార్ నైస్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా రౌండ్ చేసుకున్నాం అంతే. రౌండ్ చేసుకున్న తర్వాత వీళ్ళ నెక్ ఎంత ఉంది అని చూసుకోవాలి ఫస్ట్.
ముందర.
ఇంత ఉందా లేదా, ఒకవేళ లేదనుకో కరెక్ట్ ఉంది, ఓకే అందాజ గీసిన సిక్స్ ఇంచెస్ కరెక్ట్ ఉంది నెక్. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి, ఇంచున్నర పైకి పెట్టేసుకోవాలి. మీకు నిన్నటి నుంచి పేపర్ కటింగ్లో కూడా చెప్తున్నా, ఇది గుర్తు పెట్టుకోవాలి. ఈ పాప రెండించులు పెట్టింది, ఇంచున్నర. ఈడొచ్చేసి నాలుగించులు
ఉమ్.
క్రాస్గా. ఇట్లా మూల పెట్టి కట్ చేయకూడదు. మళ్ళీ ఈ పాప ఏం చేసింది తెలుసా, నిన్న ఈ పాప డౌట్ చెప్తా చూడు, హాఫ్ ఇంచు పెంచుకోవాలంటే ఈడ పెంచి ఎందుకు ఇట్లా కట్ చేసింది.
ఉమ్. ఉమ్.
ఇది ఇది కరెక్ట్ కటింగ్. ఇప్పుడు మనం ఇటు చూసుకోవాలి ఉక్సుల పట్టి, కరెక్ట్ ఉక్సుల పట్టి ఎంత వచ్చింది. ఇక్కడ కటింగ్ పోను, ఈ క్రాస్ బెల్ట్ వస్తుంది, మళ్ళీ టక్స్లు, ఇడికి పై కుట్టు వస్తుంది, ఇడికి ఒక టక్స్ వస్తుంది, మళ్ళీ కింది కుట్టు వస్తుంది. ఈ నుంచి ఇడికి సరిపోయిందే. ఇప్పుడు కరెక్ట్గా వచ్చి ఉంటుంది మనకు. ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇది ఇప్పుడు సాయంత్రం కన్నా కుట్టేస్తాను. నా కటింగ్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు నేర్చుకోవాలి ఒకటే కానీ మైండ్లో పెట్టుకోండి. పైది వదిలేయాలి, పైది వెనుక భాగం కదా, ఇది ముందర భాగం షేప్ తీసినాము ఇది.
ఉమ్.
ఇంకా మిగతా క్లాత్ సంక చిప్పలు క్రాస్ బెల్ట్లా వేసుకోవాలి. ఇది క్రాస్ బెల్ట్కి వస్తుంది. ఇది అయిపోయింది కదా, ఇది కూడా అయిపోయింది బెల్ట్ భాగం.
ఇప్పుడు మనం ఇక్కడ ఇంచున్నర తీసుకున్నాము, మిగిలింది ఇది ఎంత ఉంది కొలుచుకోవాలి.
ఇంచున్నర తీసు.
మనం ఎంత తీసుకున్నాము, టూ ఇంచెస్ ఉంది, మూడున్నర వస్తుంది అప్పటికి. ఇది ఏదిరా కింద పడిందా? కింద పడింది. ఇప్పుడు మనము ఇది పదకొండున్నర తీసుకున్నాం కదా, కింద పదకొండు తీసుకున్నామా, పదకొండు తీసుకున్నాం కదా, ఇది పదిన్నర తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ తగ్గించినా చాలు, ఇంచు తగ్గించినా చాలు, లేకపోతే మొత్తం పెట్టుకున్నా చాలు. మనం కుట్టిన తర్వాత కట్ చేసి పడేయచ్చు. తక్కువ అయితే మళ్ళీ జాయింట్ చేసుకోలేము. రెండు ఇంచులు అయితే ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను నేను, ఇట్లా ఒక ఇంచు, ఇక్కడ కూడా మూడు ఇంచులు.
ఈ ఫోల్డ్ చేసిన రెండు ఇంచులా మేడం?
ఫోల్డింగ్ రెండు ఇంచులు ఉంది కదా, కాబట్టి మూడు ఇంచులు పెట్టుకున్నా కుట్ల కోసం ఒక ఇంచు.
కోసం.
మనం బిల్ట్ అంతే వేయాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఇంచున్నరే కరెక్ట్ ఇడుకుంటుంది. ఇంకా ఇదో కరెక్ట్ ఉంది, ఇడికుంటుంది. ఇక్కడ ఫోర్ ఇంచెస్ ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. మీకు బిల్ట్ కూడా పేపర్లో చూపించిన మార్కింగ్ చేసుకొని ఇది మిగతా క్రాస్ క్రాస్ వేసి మూల పెట్టకూడదు, ఇట్లా రౌండ్ చేయాలి. ఇలా రౌండ్ చేసి కలపాలి.
కలిపేసేయాలి.
ఇది క్రాస్ బిల్ట్. ఇది కట్ చేసిన తర్వాత నేను ఏం చేస్తాను అంటే ఇట్లా మూల కొంచెం ఖర్చులు పెడతా, ఈడి వరకు కుట్టాలా, ఈడికి ఇట్లా కుట్టు రావాలా అట్లా. అది కుట్టేటప్పుడు తెలుస్తుంది. ఇది బిల్ట్. ఇంకా మొత్తం ఇది అయిపోయింది. ఈ క్లాతులు సంకచిపల్ల వేసుకొని పనికొస్తాయి.